హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kaashwi kitchen. ఈరోజు మన కాశ్వి కిచెన్లో మరో స్వీట్ రెసిపీ అయితే చూపిస్తున్నానండి. ఈ స్వీట్ రెసిపీ అనేది చాలా చాలా హెల్తీ అండ్ టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా ఈజీగా మనము ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిందల్లా మనకు ఒక కప్పు అటుకులు, ఒక కప్పు పల్లీలు, అలాగే 1.5 కప్పు బెల్లం ఉంటే సరిపోతుందండి. చాలా ఈజీగా మనం 10 నిమిషాల్లోనే ఈ స్వీట్ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఈ స్వీట్ కోసం నేను స్టవ్ మీద కడాయి పెట్టుకొని ముందుగా ఒక కప్పు అటుకులు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నానండి. ఈ అటుకులు అనేవి ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి మరో కప్పు పల్లీలు అయితే యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పల్లీలు కూడా మనం లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు మంచిగా ఫ్రై చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. వీటిని కూడా ఒక ప్లేట్లోకి పెట్టుకొని చల్లారిన తర్వాత పొట్టు తీసేసి పెట్టేసుకోండి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న అటుకులన్నీ కూడా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోండి. తర్వాత పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలు కూడా యాడ్ చేసుకొని వీటిని కూడా మనం గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను పల్లీలు కొంచెం త్వరగానే ఆఫ్ చేసినట్టున్నానండి. ఇంకొంచెం మంచిగా ఫ్రై చేసుకున్నారంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. తర్వాత ఈ అటుకులు ఇంకా పల్లీలు రెండు కూడా మిక్స్ చేసుకోవాలన్నమాట. గ్రైండ్ చేసుకున్న వాటిని మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఇక్కడ నేను ఒక కప్పు అటుకులు, ఒక కప్పు పల్లీలు తీసుకున్నాను కదా, 1.5 కప్పు బెల్లం అయితే తీసుకున్నానండి. బెల్లం తురుము తీసుకొని ఒక పావు కప్పు వరకు వాటర్ అయితే యాడ్ చేసుకొని మంచిగా బెల్లం అంతా కూడా కరిగేంత వరకు మనము వేడి చేసుకోవాలి. ఇలా అంతా కరిగిపోయిన తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద మరో గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని ఫ్రై చేసుకోండి. నా దగ్గర ఓన్లీ బాదం పప్పు ఉంది, వాటిని నేను సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. తర్వాత ఇందులోకి కొద్దిగా కొబ్బరి కూడా యాడ్ చేసుకున్నాను. ఎండు కొబ్బరి అయినా సరే పచ్చి కొబ్బరి అయినా ఉంటే వేసుకోవచ్చండి. సో వాటిని కూడా ఒక 2 నిమిషాలు నెయ్యిలో అలా ఫ్రై చేసి ఒక గిన్నెలోకి అయితే తీసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఇదే కడాయిలోకి ముందుగా కరిగించి పెట్టుకున్న బెల్లం అనేది ఫిల్టర్ చేసి తీసుకోండి. ఫిల్టర్ చేయడం వల్ల మనకి ఏమన్నా బెల్లంలో ఉన్న నలకలు ఏమైనా ఉంటే పోతాయన్నమాట. సో దీన్ని మనం పాకం అయితే ఏం రావాల్సిన అవసరం లేదండి. కొద్దిసేపు ఇలా మరిగించిన తర్వాత ఇలా ఒక పొంగు అనేది వస్తుంది కదా. తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ అటుకులు పల్లీల పొడి ఉంటుంది కదా, అదంతా కూడా మంచిగా వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలండి. ఉండలు అనేవి కట్టకుండా మంచిగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై ఫ్రూట్స్ అలాగే కొబ్బరి ఉంది కదా, వాటిని కూడా యాడ్ చేసుకొని అంతా కూడా ఇది దగ్గర పడేంత వరకు మనము స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉండాలండి. సో ఇలా దగ్గర పడి కడాయికి అంటుకోకుండా సపరేట్ అయితే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. ఇలా ఆఫ్ చేసుకొని వీటిని ఒక నెయ్యి రాసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
ఇలా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం ఇది కాస్త చల్లారిన తర్వాత లడ్డులాగా చుట్టేసుకోవడమే అండి. మరి ఎక్కువ చల్లార్చిన అవసరం లేదు, గోరువెచ్చగా ఉంటే మనకి లడ్డూలు అనేవి చుట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మీకు కావాల్సిన సైజులో మీకు కావాల్సిన విధంగా మీరు లడ్డూలు అనేవి చుట్టేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే అటుకులు పల్లి లడ్డు అయితే రెడీ అయిపోతుందండి. ఇది రోజుకు ఒకటి తిన్నా కూడా పిల్లలకి చాలా హెల్తీగా ఉంటుంది. మనం బెల్లంతో ప్రిపేర్ చేసాం కాబట్టి సో మనకి చాలా హెల్తీగా ఉంటుందండి. చాలా చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. చల్లారిపోతే కొంచెం గట్టిగా అవుతాయి, అప్పుడు ఇంకా టేస్ట్ అనేది చాలా బాగా వస్తాయండి. మరి మీకు ఈ రెసిపీ అనేది తెలియనట్లయితే తప్పకుండా ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్లు అయితే చెప్పండి. సో మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే మన వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ recipes కోసం తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మరో టేస్టీ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.